ఎన్నికల్లో ఈసారి తూర్పుగోదావరి రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. సామాజిక సమీకరణాలు కీలకంగా మారుతున్నాయి. టీడీపీ జనసేన పొత్తుతో ఈ జిల్లాలో లెక్కలు మారుతాయి అనే అంచనాలు ఉన్నాయి. pawan kalyan ప్రభావం పనిచేస్తుంది అని మెజార్టీ సీట్లు సాధించేలా చంద్రబాబు వ్యూహాలు అమలు చేస్తున్నారు. దీనికి కౌంటర్ వ్యూహంతో జగన్ ముందుకు వెళ్తున్నారు. జిల్లాలో తుని నియోజకవర్గంలో ఎన్నికల సందడి మొదలైంది. తుని నియోజకవర్గంలో రాజకీయం కొత్త టర్న్ తీసుకుంటోంది. టీడీపీ సీనియర్ నేత yanamala ramakrishnudu ఇదే నియోజకవర్గం నుంచి ఆరుసార్లు గెలుపొందారు. టీడీపీ ఆవిర్భావం నుంచి యనమల తునిలో పెద్ద దిక్కుగా ఉన్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో యనమల సోదరుడు కృష్ణుడు టీడీపీ నుంచి పోటీ చేశారు. ఆయనపైన వైసీపీ అభ్యర్థిగా dadisetti raja గెలిచారు. ప్రస్తుతం dadisetti raja మంత్రిగా ఉన్నారు. వచ్చే ఎన్నికల్లోనూ రాజా మరోసారి బరిలోకి దిగుతున్నారు. కానీ టీడీపీ నుంచి యనమల కుమార్తె దివ్య పోటీ దాదాపు ఖాయమైంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇక్కడ వైసీపీ అభ్యర్థి రాజాకి తొంభై రెండు వేల నాలుగు వందల యాభై తొమ్మిది ఓట్లు రాగా టీడీపీ అభ్యర్థి కృష్ణుడికి అరవై ఎనిమిది వేల నాలుగు వందల నలభై మూడు ఓట్లు పోలయ్యాయి. జనసేన నుంచి పోటీ చేసిన అశోక్ బాబుకి ఆరు వేల నాలుగు వందల పదమూడు ఓట్లు దక్కాయి. ఇప్పుడు టీడీపీ జనసేన పొత్తుతో ఈ నియోజకవర్గం పైన టీడీపీ ఆశలు పెట్టుకుంది. అయితే మంత్రిగా ఉన్న dadisetti raja హ్యాట్రిక్ విజయం కోసం ప్రయత్నిస్తున్నారు. యనమల కుటుంబంలో సీటు కోసం విభేదాలు బయటకు వచ్చాయి. చంద్రబాబు జోక్యంతో yanamala krishnudu పార్టీ గెలుపు కోసం పనిచేస్తానని ప్రకటించారు. ఇక ఈ నియోజకవర్గంలో మూడు మండలాలు ఉన్నాయి. తుని, తొండంగి, కోటనందూరు మండలాల్లో ఈసారి రెండు పార్టీలు తమ బలం నిరూపించుకునే ప్రయత్నం చేస్తున్నాయి. ఇక టీడీపీ అధికారంలోకి వచ్చిన ప్రతిసారి యనమల రామకృష్ణుడికి మంత్రి పదవి దక్కింది. శాసనసభ స్పీకర్గాను యనమల పనిచేశారు. ఈసారి తన వారసురాల్ని బరిలోకి దించబోతున్నారు. చంద్రబాబు సైతం ఈ నియోజకవర్గంలో స్థానిక పరిస్థితులపై ఎప్పటికప్పుడు సర్వే నివేదికల ద్వారా పార్టీని అప్రమత్తం చేస్తున్నారు. అయితే గోదావరి జిల్లాలో టీడీపీ, వైసీపీ రెండు పార్టీలు స్పెషల్గా ఈ నియోజకవర్గంలో గెలుపుపైన ఆశలు పెట్టుకున్నాయి. కాపు, బీసీ వర్గాలు ఎక్కువగా ఉండే ఈ నియోజకవర్గంలో రెండు పార్టీలు సీట్ల కేటాయింపులు, ఎన్నికల హామీలో ఓటర్లని ప్రభావితం చేసే అవకాశం కనిపిస్తోంది. టీడీపీ, జనసేన, bjp పొత్తు ప్రభావం ఈ నియోజకవర్గంపైన ఉండబోతుంది. ఇక సీఎం జగన్ ఈ నియోజకవర్గంలో గెలుపు బాధ్యతలు పూర్తిగా పార్టీ అభ్యర్థి దాడిశెట్టి రాజాపైనే వదిలేశారు. దీంతో తుని నియోజకవర్గంలో మారుతున్న రాజకీయ సమీకరణాలతో గెలుపు ఎవరికి దక్కుతుంది అనేది ఆసక్తికరంగా మారుతోంది.